నువ్వమ్మా నర్సా? నువ్వు కూడా పేషెంట్ కేర్. మీరేం చేస్తారు? మీ రూమా ఇది? ఎన్నింటికి వస్తారు?
Nine thirty nine thirty టెన్కి వస్తాను.
ఎన్నింటికి పోతారు మళ్ళీ?
సార్.
రైట్. ఆరేస్తారు.
ఫార్మసీ సార్ ఇది.
లోపల పోదాం సార్.
ఫార్మసీ
అదే ఓకే ఓకే.
ఫార్మసీ సార్.
ఎవరు లేరు, అందరు పోయారు.
అదే వ్యాక్సిన్
రోజు ఇవాళ ఒక్కరోజే ఉందన్న.
దీనికి ఇన్ఛార్జ్ ఎవరు? ఫార్మసీ
రోజు.
హీరాలాల్, హీరాలాల్ గారు.
లేడా ఆయన కూడా?
లేదు సార్, ఇప్పుడే
ఒక్క నిమిషం జరగండి అమ్మ.
వీళ్ళు వీళ్ళ రిజిస్టరు ఆ దాంట్లో లెఫ్ట్, దాంట్లో లెఫ్ట్ సపరేట్ ఉంది.
ల్యాబ్ టెక్నీషియన్ ఇదేంటిది?
సిహెచ్సి స్టాఫ్ సార్.
ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె.
తీసుకొచ్చాను సార్.
డాక్టర్ గారు గుడ్ ఈవినింగ్. తిరుమలాయపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను నేను.
ఇన్ఫర్మేషన్ అంటే వచ్చేవాడిని సార్.
మీకు చెప్పొద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్,
Sir sir I no problem sir, చెప్పండి
అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను.
sir. Sir okay sir.
Remaining balance మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తూ
Sir sir
explanation call for చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఎట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి. టర్మినే termination terminate ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి.
yes sir, okay sir, yes sir, yes sir, okay
terminate ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి
sir.
ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాను నేను.
సరే సార్, సరే సార్, నేను
మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం. మనం కొన్ని కోట్లు ఖర్చు పెడతాం హెల్త్ కోసం.
అదేందో ఆ రిజిస్టర్ సంబంధించి చెప్పమ్మా.
దీనికి సంబంధించిన వాళ్ళు
అటెండెన్స్ సార్ ఇది డాక్టర్.
ఏది ఇప్పుడు డాక్టర్లు వంద రకాలు ఉన్నారమ్మా, చెప్పవా ఏంది?
అదే చెప్పాలి కదా.
మాకే అర్థం కాదు నాయన, చెప్పాలా మీరు? ఎట్లా ఉగలెక్కే కాగితాలు ముందర పెట్టి
సో దీంట్లో ఎవరు లేరు, దీంట్లో ఎవరు లేరు.
Audio Jungle.